అద్వానీ అనే మనిషి అసలు ఈ రామాలయం అనేది కట్టిందే అద్వానీ. ఆవేళ అద్వానీ లేకపోతే ఏం లేదు. వాజ్పేయి వ్యతిరేకం, వాజ్పేయి వ్యతిరేకం. అక్కడికి వెళ్ళి రామాలయం కడతాం, అన్ని మసీదులు పడగొడతాం, ఇవన్నీ అతనికి ఇష్టం లేదు. అటువంటిది అద్వానీ అన్నవాడు పట్టుకున్నాడు, ఇది తట్టుకుంటేనే మన ఎలక్షన్ ఎక్కుతామని. ఆ మనిషి ఈవేళ భారతరత్న తీసుకోవడానికి వెళ్ళడానికి ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు తీసుకెళ్ళి స్పెషల్ ఫ్లైట్లో అయోధ్య తీసుకెళ్ళారా? ఇంతకన్నా అవమానం ఉంటుందా? అద్వానీ గారు నాకేం ఫ్రెండ్ కాదు, కానీ మాకు గౌరవం. మేము పార్లమెంట్లో ఆయన లేచి మాట్లాడుతుంటే నేను రోజు గొడవ చేస్తే డైరెక్ట్గా సోనియా గాంధీ గారు చెప్పారు కూర్చో అని. తర్వాత బయటకు వచ్చాక చెప్పింది ఆవిడ నాకు, వాజ్పేయి, అద్వానీ, చంద్రశేఖర్ నాలుగైదు పేర్లు చెప్పి వీళ్ళు మాట్లాడుతుంటే నువ్వు అసలు ఎవ్వరూ గొడవ చేయకూడదు మన వాళ్ళు, నేను చెప్పమన్నాను విప్పుకు నీకు చెప్పలేదా అని. లేదని నేను నాకు తెలియదు, మామూలుగా ఆయన తెలంగాణ గురించి మాట్లాడుతున్నాడని నచ్చాను. కానీ తెలంగాణ ఎందుకు ఇవ్వట్లేదు మీరని అడుగుతున్నాడు. అతనే ఫస్ట్ ఇవ్వను అని చెప్పి లెటర్ రాసినవాడు. లెటర్ రాసాడు ఆలే నరేంద్రకి, తెలంగాణ ఏమి ఇవ్వట్లేదు, మేము ఇవ్వక్కర్లేదు, డెవలప్మెంట్కి రాష్ట్రాల విభజనకి సంబంధం లేదని అన్నవాడు పార్లమెంట్లో తెలంగాణ మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి గొడవ చేస్తుంటే మనం అడ్డుపడాలి కదా.